ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ఉగాది మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటే, నేను చెప్పే కన్నా ఈ మధ్య ఎంతో ఫేమస్ అయిన ఒక ట్రోల్ ఉంది, అది వినిపిస్తాను.
పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, పెట్టండి కటౌట్లు, కొట్టండి చప్పట్లు, చల్లండి పూలు, వేయండి ఈలలు.
ఈ ట్రోల్లో చెప్పినట్టుగానే మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అంత అద్భుతంగా ఉండబోతుందన్నమాట. ఏలినాటి శని వెళ్ళిపోయింది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇన్నాళ్ళు 7.5 ఏళ్లుగా ఇబ్బంది పెట్టిన శని మీకు చాలా అద్భుతంగా తృతీయ స్థానంలో ఉండి మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ ఫలితాలన్నీ కూడా మకర రాశిలో జన్మించిన కోట్ల మందికి ఒకే రకంగా ఉంటాయా? ఎందుకు కొంతమందికి ఉండవు? ఎవరికి ఉంటాయి, ఎవరికి ఉండవు? ఉండని వాళ్ళు ఎలాంటి Remedies చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఈ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికి తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడను. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి సంబంధించి శ్రీ విశ్వ వసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా 7.5 సంవత్సరాలు ఉన్న ఏలినాటి శని వెళ్ళిపోవడంతో పాటు తృతీయంలోకి వచ్చి శని అత్యంత అనుకూలంగా ఉన్నాడు. అలాగే గురువు షష్టమంలో ఉన్న సువర్ణమూర్తిగా ఉండడం చాలా చక్కటి విషయం అని చెప్పవచ్చు. ఇక రాహుకేతువులు కూడా ద్వితీయంలోనూ అలాగే అష్టమంలో ఉన్నప్పటికీ కుంభరాశిలో రాహువు అత్యంత అధికంగా యోగిస్తాడు. అలాగే అష్టమం అయినప్పటికీ కేతువు సింహరాశిలో ఉండడం సింహకేతు యోగం అంటారనమాట. కేతువు కూడా చాలా చక్కగా యోగించే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప చాలా వరకు ఈ సంవత్సరం మకర రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఇప్పుడు మనం మకర రాశి అనగానే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణ నక్షత్రం 4 పాదాల వారు, ధనిష్ట మొదటి 2 పాదాల వారు మకర రాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం 8, వ్యయం 14 కింద ఉంది.
రాజ్యపూజ్యం 4, అవమానం 5. అంటే వ్యయం 14 ఉంది అంటే ఏంటంటే కొంతవరకు లోన్లు పెట్టి ఏదైనా మంచి పనికి ఉపయోగించి అది కొంచెం లోన్ రూపంలో ఉండడం, ఈఎంఐలు కట్టడం తప్ప పెద్దగా ఏదో మీరు అప్పుల పాలైపోతారని అర్థం చేసుకోవద్దు. అన్ని వర్గాల వారికి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అన్ని వర్గాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఫస్ట్ మనం కుటుంబ జీవితానికి సంబంధించి మకర రాశి వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం అనమాట. కుటుంబ జీవితంలో మకర రాశి వారు గత 2 ఏళ్లతో పడుతున్న ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఎవరైతే చుట్టాలు మీతో మాట్లాడలేదో, గొడవలు అవుతున్నాయో, ఫ్రెండ్స్తో గొడవలు, ఇష్టమైన వాళ్ళతో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా కుటుంబ జీవితంలో ఏ అయితే గొడవలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. బాగా ఇష్టంగా ప్రేమించుకున్న వాళ్ళు, దూరమైన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మళ్ళీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శని ఎప్పుడు కూడా ప్రయత్నం చేసిన వాళ్ళకి ఫలితాలు ఇస్తాడు తప్ప ఇంట్లో కూర్చుని మంత్రాలు చదివేసో పూజలు చేసో వాళ్ళ కోసం ఏదో నిమ్మకాయలు గుడ్లు పగలగొట్టేస్తానో వాళ్ళు రారు. ప్రయత్నం చేయండి, మీ మనసులో ఏముందో వాళ్ళకి చెప్పండి. ఇంతవరకు 3 సార్లు చెప్పాను అనొద్దు, ఎందుకంటే అప్పుడు టైం బాగోలేదు, ఇప్పుడు చాలా టైం బాగుంది కాబట్టి తప్పకుండా మీరు ఏదైతే ఇంటెన్షన్తో ఉన్నారో ఎదుటి వ్యక్తులతో ఉండాలని అదే ఇంటెన్షన్ వాళ్ళకి తెలియజేయడం వలన వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక కుటుంబంలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో సఖ్యత కొరవడిందని బాధపడుతున్నారు, అది సఖ్యత కూడా కొరవడుతుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు సంబంధించి కూడా వాళ్ళ హెల్త్కి సంబంధించి కానీ వాళ్ళ కెరియర్కి సంబంధించి కానీ ఈ సంవత్సరంలో మకర రాశి వారు చాలా చక్కటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే డే టు డే లైఫ్లో కొంతవరకు షష్టమంలో గురువు ఉన్నప్పటికీ సువర్ణమూర్తిగా ఉండడం వలన కొంత హార్డ్ వర్క్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కష్టపడాల్సి రావడం, అంత ఈజీగా ఏది రాకపోవడం అన్నట్టుగా చిన్న అప్పుడప్పుడు కొంచెం అనిపించినప్పటికీ కూడా అమ్మాయి ఆఖరికి ఏదో రకంగా పని అయిపోయింది, తల ప్రాణం తోక్కొచ్చింది అన్న సంఘటనలు జరిగినప్పటికీ కూడా రిజల్ట్ అనేది ఫేవర్గా ఉండడం వలన ఆ శ్రమ కూడా చాలా ఈజీగా మర్చిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా ఏదైనా శత్రువులు ఉన్నా లేకపోతే ఇంటెన్షనల్గా మీకు మీకు మధ్య గొడవలు పెట్టేవాళ్ళు ఉన్నా వాళ్ళు ఎలా పక్కకు పోయారో కూడా మీకే అర్థమవునట్టుగా పక్కకు పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగం వ్యాపారానికి సంబంధించి మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉందన్నమాట. ముఖ్యంగా శని అనుకూలించడం వలన, చాలా రోజుల తర్వాత శని అనుకూలించడం వలన శని చూసే స్థానాలకు సంబంధించి కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే నాకు చాలా కాలంగా ఎదుగుదల లేదు, బొదుగుదల లేదు, ఉద్యోగం రావట్లేదు, కోచింగ్ సెంటర్లో ఉండి మాడిపోతున్నాను, లేకపోతే చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నాను, నాకు గవర్నమెంట్ జాబ్ డ్రీమ్ ఉంది, ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తప్పకుండా ఈ సంవత్సరంలో చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగంలో ప్రమోషన్లు పెండింగ్లో పడడం, ట్రాన్స్ఫర్లు పెండింగ్లో పడడం, లేకపోతే మీకు రావాల్సిన లోన్లు కానివ్వండి, గుర్తింపు కానివ్వండి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ సంవత్సరంలో చాలా వరకు కొలుక్కొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా ఉద్యోగంలో మీ మీద కేసులు కానీ ఇబ్బందులు కానీ ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. పై అధికారులతో సఖ్యత పెరుగుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అధికారులు పక్కకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం కానీ మిగతా ఏ ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు కనుక ఇంకా బాగా కష్టపడితే ఇంకా చక్కటి ఫలితాలు వస్తాయి. ఎప్పుడు కూడా ఇక్కడ ఒక శని అనుకూలంగా ఉన్నాడంటే శని ఊరినే ఇవ్వడు, ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనకి అరాకొరా చదువులు చదువుకున్నాం, ఉద్యోగం వస్తుందా రాదా, ఉద్యోగంలో ఎదుగుతామా లేదా అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరంలో కనుక దానికి సంబంధించి ఏదైనా కోచింగ్ తీసుకోవడం, మీకు మీరు మారదాం అనుకోవడం, స్పోకెన్ ఇంగ్లీష్ కానివ్వండి, ఇంకా ఏదైనా కోర్సులు నేర్చుకోవడం, ఎదుగుదాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ టైము, రైట్ టైము. తొందరగా మీరు నేర్చుకోగలుగుతారు. ముఖ్యంగా శని బాగున్నాడంటే మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతి ఉండడం వల్ల అన్ని పనులు కూడా చాలా చక్కగా చేయగలుగుతారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారాలన్నింటికీ కూడా చాలా చక్కగా ఈ సంవత్సరం అనుకూలించబోతుంది. రాహుకేతువులు అనుకూలంగా ఉన్నప్పుడు చాలా వరకు వ్యాపారాలకు సంబంధించి కొంత మాయ జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఒడ్డును కూర్చుని చెరువో లేకపోతే నదో చాలా లోతుగా ఉందని చూడొద్దు, పని చేసుకుంటూ వెళ్ళిపోండి. ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ వెళ్ళిపోండి. ముఖ్యంగా ఏంటంటే ఏదో బాహుబలి సినిమాలో చెప్పినట్టుగా కత్తి, పొలుగు, పార ఏది ఉంటే అది యుద్ధానికి తీసుకుని బయలుదేరమన్నట్టుగా మీరు ఏ అవకాశం ఉంటే అవకాశాన్ని పట్టుకుని బాగా పరిగెత్తండి. తప్పకుండా అవన్నీ కూడా పెద్దవి అవుతాయి. ఇప్పుడు ఏదో మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్తో వ్యాపారం మొదలుపెట్టినా ఊహించినట్టుగా వ్యాపారం పెరిగి మీరు అనుకోని ఫలితాలు తెచ్చే అవకాశం ఉంటుంది. ఏ పనైనా సరే వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా కలిసి వస్తుంది. షేర్ మార్కెట్లు ఇవన్నీ కూడా కొంత ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఊహించని ఫలితాలు ఇవ్వడానికి చాలా వరకు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక మకర రాశిలో జన్మించి రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు, పబ్లిక్లో ఉన్నవాళ్ళు అంటే ఏంటంటే మూవీస్లో యాక్ట్ చేసేవాళ్ళు, సీరియల్స్లో యాక్ట్ చేసేవాళ్ళు, యూట్యూబ్ ఛానల్లో ఉన్నవాళ్ళు, ఇలా ఏ రకంగా అయినా సరే లోకల్లో జిల్లా వైజ్గానో మండల వైజ్గానో ఈ పబ్లిక్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుంది. మీరు ఏ సేవ చేసినా చేయకపోయినా సరే పార్టీలో రాజకీయంగా మంచి పదవి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో ఈక్వేషన్స్ వల్ల మీకు ఇవ్వక తప్పదు అన్నట్టుగా పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొన్నాళ్ళుగా నేను అనవసరంగా వీళ్ళందరికీ వెట్టి చాకరీ చేస్తున్నాను తప్ప నాకు ఏ ఉపయోగం లేదు, నేను ఎంత కష్టపడినా సరే నన్ను ఎవరు గుర్తించరు, నాకు గుర్తింపు రాదు అనుకున్న మకర రాశి వారికి తప్పకుండా ఈ సంవత్సరం గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేసినా చేయకపోయినా మాత్రం గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీరు కొంతవరకు లాబియింగులు ఇవేం అక్కర్లేదు, కనిపిస్తూ ఉండండి, అలగొద్దు, అలగకుండా కనిపిస్తూ ఉండండి. మీరు ఎంత నిజాయితీగా పనిచేస్తున్నారో అంత నిజాయితీగా మీరు పనిచేస్తూ ఉండండి. తప్పకుండా మీకు అనుకున్న దానికంటే ఎక్కువ గుర్తింపు, మంచి పదవులు రావడానికి ఆస్కారం ఉంది. మీకు పార్టీ పరంగా ఇంతవరకు ఏదైనా అసంతృప్తి ఉంటే అది తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా పార్టీల నుంచి మీకు రావాల్సిన గెయిన్స్ అందుతాయి. మీరు ఏదైనా బిజినెస్కి సంబంధించో కాంట్రాక్ట్కి సంబంధించో ఏమన్నా లాబింగ్లు చేస్తూ ఉంటే అవి కూడా చక్కగా కలిసి వచ్చి మీకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. రాజకీయ రంగంగా ఉన్న మకర రాశి వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక దీంతోపాటు టీవీ, రంగం, మూవీస్లో నటించే వాళ్ళకి, మనం అనుకున్నట్టుగా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా తగిన గుర్తింపు రావడమే కాదు, మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఏంటంటే చిన్న క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ పట్టించుకోవద్దు, ఖచ్చితంగా మీకు వచ్చిన క్యారెక్టర్ని చేసుకుంటూ వెళ్ళండి. అదే మీకు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్ని తీసుకొస్తుంది, ఇంకా రకరకాల ఆపర్చునిటీస్ వచ్చేలా చేస్తుంది, గుర్తింపు పెరుగుతుంది, నలుగురు మిమ్మల్ని గుర్తిస్తారు, అవకాశాలు వస్తాయి, ఫైనాన్షియల్గా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా సరే స్టార్టింగే మీరు ఏదో భూతద్దంలా చూడొద్దు, ఇది దీనివల్ల వస్తుందా రాదా, నేను గెలుస్తానా లేదా, ఇలాంటివి అసలు ఏమీ వద్దు. ఏది వస్తే అది దాన్ని తాడును పట్టుకుని ముందుకు వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. 2-3 ఒడిదుడుకుల తర్వాత తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, ఎప్పుడైనా సరే శని అనుకూలంగా ఉన్నాడు అంటే, శని అనుకూలంగా ఉన్నప్పుడు మనం ఎంత ప్రయత్నిస్తే, ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మీరు ఏ కొత్త బిజినెస్, కొత్త అవకాశం వచ్చినా, లేకపోతే కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఏ లీడ్ తీసుకున్నా సరే ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చదువుకుంటున్న విద్యార్థులకి, వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే, మకర రాశిలో జన్మించిన విద్యార్థులకి ఏ అయితే దరిద్రాలు, ప్రేమ, దోమ, లేకపోతే ఫోను, ఎడిటింగు ఇలాంటివన్నీ కూడా వదిలిపోతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నేను చదువుకోవాలి లేకపోతే నాకు విలువ ఉండదు అన్నట్టుగా మీకు మీలోనే కొంతవరకు అంతర్మదనం మొదలవుతుంది. జరిగే పరిస్థితులు, చుట్టూ ఉన్నవాళ్ళు, ఇప్పుడు దాకా మిమ్మల్ని ఫాల్స్ డైరెక్షన్లో పంపించిన వాళ్ళు, వీళ్ళందరి నుంచి కూడా మీరు రియలైజ్ అవుతారు. కొంతవరకు మనం బాగుపడిపోతే మనకు విలువ ఉండదు, మనకి ఏదో ఒక జాబో లేకపోతే మనకి ర్యాంకో రాకపోతే విలువ ఉండదు అనేది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా మకర రాశిలో ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళు హార్డ్ వర్క్ చేయడం, ఏదైతే గతంలో పనికిరాని వ్యసనాలు, మీరు ఎన్ని ఏదో పనులు చేశారో మీకే తెలుసు, అవన్నీ కూడా కొంతవరకు వదిలేసి మళ్ళీ కొత్తగా చదువుకోవాలి లేకపోతే బాగుపడాలన్న ఆలోచనతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే స్టార్టింగ్లో చాలా కాలం నుంచి వదిలేసింది కదా, మళ్ళీ కొంత 1-2 నెలలు ఇబ్బంది పడినప్పటికీ కూడా మళ్ళీ బాగా చదవగలుగుతారు, మార్క్స్ వస్తాయి. అలా కాకుండా కొంతవరకు దశలు అంతర్దశలు బాగున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫస్ట్ నుంచి బాగా కష్టపడుతున్నారు, మాకు ఏం వ్యసనాలు లేవండి, ఎప్పుడు బాగా చదువుకుంటున్నామండి అనుకున్న వాళ్ళందరికీ కూడా అనుకున్నట్టుగానే EAMCET, E set, I set, ఏ సెట్లు ఉన్నా సరే, లేకపోతే జేఈ మెయిన్స్, నీట్ ఎగ్జామ్స్ ఇవన్నీ ఏట్లో అయినా సరే తప్పకుండా మంచి ర్యాంకు రావడానికి చాలా వరకు ఆస్కారం కనిపిస్తుంది. మీరు ఏ ఇబ్బంది పడక్కర్లేదు. శని మీకు 7.5 ఏళ్ళుగా బాధ పెట్టినందుకు మీకు ఎంతో కొంత మేలు చేయబోతున్నాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనమాట. ఇక వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతుంది. అన్ని రకాలుగా కూడా ముఖ్యంగా మకర రాశి వారికి మీరు అవలంబించే కొత్త కొత్త విధానాలు మీకు చక్కటి ఫలితాలు తీసుకొచ్చి పెడతాయని చెప్పవచ్చు. అవి కూరగాయలు కావచ్చు, రైస్ కావచ్చు, లేకపోతే చేపలు, రొయ్యలు ఇలాంటి చెరువులు చేసేవాళ్ళు కావచ్చు, ఫ్లవర్ డెకరేషన్లు ఇలాంటివి పండించి వాటిని బిజినెస్లా మార్చే వాళ్ళందరికీ కూడా, కౌలు రైతులుగా చేస్తున్న వాళ్ళకు కూడా అవి ఫ్రూట్స్ కావచ్చు, ఏవైనా సరే వాళ్ళందరికీ కూడా మకర రాశిలో జన్మించిన వారికి చక్కగా ఉండబోతుంది. అధైర్యపడొద్దు, అన్ని రకాలుగా ముందుకు వెళ్ళండి. అయితే మకర రాశిలో జన్మించిన కోట్ల మందికి కూడా ఒకే రకమైన ఫలితాలు ఉంటాయా, అద్భుతంగా ఉంటుందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదనమాట. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏదైతే దశలు అంతర్దశలు చెప్తున్నానో వాళ్ళకు మాత్రం ఈ ఫలితాలు చాలా వరకు అందే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు ఏంటంటే ఎవరికైతే రాహులో రాహువు, రాహువులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, అలాగే శనిలో శుక్రుడు, శుక్రుల్లో శని, రాహువులో కేతువు, కేతువులో రాహువు, లేకపోతే ఏ దశలో అయినా ఏ అంతర్దశలో అయినా రాహు ఉన్నా, లేకపోతే కొంతవరకు గురువు వ్యక్తిగత జాతకంలో రవితో కలిసి కంబస్ట్ అయిపోయినా, వక్రీకరించిన ఇలాంటి వాళ్ళకి వీళ్ళు చాలా ఒక 20% ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంత అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే కలియుగంలో పాప కర్మల్ని చాలా ఈజీగా శని అనుకుంటున్నారు, కాదు, రాహు మాత్రమే కలియుగంలో అన్ని రకాలుగా మనకి ఎంత బాగుండాలని కోరుకుంటున్నా మనల్ని కిందకి లాగేస్తున్నాడు. కాబట్టి ఎవరికైతే రాహు దశలు రాహు అంతర్దశలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఇంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఖచ్చితంగా మీ దశ అంతర్దశకు సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే ఈ ఫలితాలు మీకు కూడా కనిపించే అవకాశం ఉంటుంది. ఇక జనరల్గా మకర రాశి వారు ఎలాంటి Remedies తీసుకోవాలంటే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే 2, 8 స్థానాల్లో రాహుకేతువులు ఉన్నప్పుడు కొంతవరకు ఆ ఫస్ట్ మ్యారేజ్ ఏదైతే మీరు ప్రజెంట్ లైఫ్లో అసంతృప్తిగా ఉంటారో అది ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహుకేతువులు పూజ చేయించుకోవడం, రాహుకేతువులకి జపం చేయించుకుంటేనే ఈ ఇబ్బందులు ఉన్నవాళ్ళు, మాకు బాగానే ఉన్నామండి, మీ ఇద్దరం చాలా బాగున్నాం అనుకున్న వాళ్ళు కాదు, ఇలా ఏదైతే సంసార జీవితంలో ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంకొక రెమెడీ ఏంటంటే ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే అవి ఏదైనా 1 కోటి రూపాయలు, 2 కోట్లు, 10 లక్షలు ఎవరి స్థాయిని వాళ్ళని బట్టి పెద్ద అమౌంట్ విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ఏదైనా అమ్మడం కొనడం పెద్ద ఆస్తుల్ని అవి లేకపోతే మన లైఫ్ ఇంకా అటు ఇటుగా తిరిగిపోతుంది అనుకున్న ఆస్తుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటి చాలా జాగ్రత్త. ఏదైనా సరే ఈ సంవత్సరంలో మీకు అంతా బాగుంది, కానీ బాగుంది కదా అని ఏమరపాటుగా ఉంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. 6 నెలలకు ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం, అలాగే రాహు ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో దాన్ని రోజు కూడా 108 సార్లు చదవడం వలన ఇంకా చక్కగా ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది.